ఈ సృష్టి ప్రమాదంలో పడ్డప్పుడు, విశ్వము అల్లకల్లోలము అయినప్పుడు విశ్వాన్ని కాపాడడానికి మహావిష్ణువు వివిధ అవతారాల్లో భూమిపైకి వచ్చి ధర్మస్థాపన చేస్తాడు. వీటిని మనము దశావతారాలు అని పిలుస్తాము. అవే మత్స్యావతారం, కూర్మ అవతారం, వరాహ అవతారం, నరసింహ అవతారం, వామన అవతారం, పరశురామ అవతారము, రామ అవతారము, కృష్ణ అవతారము, ఆదిబుద్ధ అవతారము, ఇంకా కల్కి అవతారము. ఈ అవతారాల ముఖ్య ఉద్దేశము దుష్ట శిక్షణ, సృష్టి రక్షణ. ఈ అవతారాల ముఖ్య ఉద్దేశం. ఒక్క అవతారం ఒక్కొక్క ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. అందులో మొదటి అవతారమే మత్స్య అవతారం. ఈ యొక్క అవతారంలో మహావిష్ణువు ఒక జల ప్రళయం నుంచి కాపాడుతాడు. ప్రపంచాన్ని రక్షించడానికి చాప రూపంలో వచ్చాడు. ఇంకా కథలోకి వెళ్తే సత్యయుగంలో మనుషులు చేసే ప్రవర్తనని, వాళ్ళు చేసే అన్యాయాన్ని సత్యయుగంలో భూమి మీద ఉండే మనుషులు తమకు నిర్దేశించిన జీవితాన్ని, జీవన విధానాన్ని అస్తవ్యస్తంగా జీవిస్తున్నారని బ్రహ్మాది దేవతలు తెలుసుకుంటారు. దేవాది దేవులు భూలోకాన్ని మళ్ళీ నిర్మించాలి అనుకుంటారు. అందుకోసము భూమిని మొత్తము వరదల్లో ముంచెత్తుతారు. అప్పుడు సృష్టికర్త అయిన బ్రహ్మ మహావిష్ణువులు ఈ కార్యానికి సంబంధించిన మార్గదర్శకాలు నిర్దేశిస్తారు. ఈ మార్గదర్శకాలే మనందరికీ తెలిసిన వేదాలు. ఈ మహాకార్యాన్ని మొదలుపెట్టక ముందు అలసిపోయిన బ్రహ్మదేవుడు కొంతసేపు విశ్రాంతి తీసుకుంటాడు. అప్పుడే బ్రహ్మ యోగ నిద్రకి వెళ్ళిపోతాడు. అతను ముక్కు నుండి హయగ్రీవ అనే గొప్ప శిరస్సు కలిగిన రాక్షసుడు జన్మిస్తాడు. అప్పుడే బయటికి వచ్చిన హయగ్రీవుడు బ్రహ్మ దగ్గర నుంచి ఆ నాలుగు వేదాలని దొంగలిస్తాడు. ఎవరికి దొరకకుండా ఆ రాక్షసుడు సముద్రంలో దాక్కుంటాడు. అవి నాలుగు వేదాలు ఎప్పుడైతే దొంగతనమయ్యాయో సృష్టి మొత్తము అల్లకల్లోలమైపోయింది. అప్పుడు సృష్టిని రక్షించే నారాయణుడు ఇంకొక అవతారము ఎత్తాల్సి వచ్చింది. అప్పుడే భూమి మీద సత్యవంతుడు అనే ఒక రాజు మహావిష్ణుకి చాలా అతిపెద్దమైన భక్తుడు. సత్యవంతుడు క్రమం తప్పకుండా శ్రీ మహావిష్ణుని పూజిస్తాడు. ఆ దేవదేవుని యొక్క దర్శనము కనులాడా ఎప్పుడు చూస్తాడు అని అలాగే వేచి చేస్తూ ఉంటాడు. మహావిష్ణుని వేడుకుంటాడు. విష్ణువు కూడా సత్యవతుని భక్తికి మెచ్చి అతని దగ్గరికి వెళ్ళి దర్శనము ఇవ్వాలి అని అనుకుంటాడు. ఒకరోజు ఈ సత్యవ్రతుడు సంధ్యావందనంలో చేసే సమయంలో నదిలో దిగి, అప్పుడే నదిలో దిగి చేతిలో నీళ్లు తీసుకున్న సమయంలో అప్పుడే తన చేతిలో ఒక చిన్న చేప అనేది వస్తుంది. ఆ చేప ప్రాణభయంతో రాజుని వేడుకుంటుంది, నన్ను నదిలో విడిచిపెట్టొద్దు, ఇక్కడున్న పెద్ద చేపలు నన్ను తినేస్తాయి, నన్ను కాపాడు అంటుంది. అప్పుడు తన ప్రాణాన్ని కాపాడాల్సి వచ్చింది కాబట్టి జాలిపడి సత్యవ్రతుడు తన ఒక మందిరానికి తీసుకువెళ్ళి ఒక చిన్న కూజాలో ఉంచుతాడు. ఒక్క రోజులోనే ఆ చేప పెద్దగా అయ్యి ఆ చేప అందులో ఇరుకుపోయి నన్ను వేరే కుండలోకి మార్చండి అని వేడుకుంటుంది. అప్పుడు ఆ రాజు ఆ చేపని ఒక పెద్ద గిన్నెలోకి మారుస్తాడు. అక్కడ కూడా ఆ చేప పెద్దగా అయ్యి మరి ఇంకో చోటుకి మార్చమని చెబుతుంది. అప్పుడు ఆ రాజు ఆ చేపని ఒక కొలంలో ఉంచుతాడు. మళ్ళీ ఆ తర్వాత ఆ రాజు ఆ చేపని అక్కడి నుంచి ఒక చెరువుకు, ఆ చెరువు నుంచి ఒక నదికి కూడా మారుస్తాడు. ఇలా ఒక నది నుండి ఇంకొక నదికి, అలా ఎన్నో నదులు మార్చినాక కూడా ఆ చేప ఇంకా పెద్దదిగా అవుతుంటుంది. అప్పుడు రాజుకు ఇంకా ఏం చేయలేక ఆ చేపని తీసుకువెళ్ళి మహాసముద్రంలో వదిలేస్తాడు. అప్పుడే రాజు మనసులో ఒక ఆలోచన వస్తుంది, నేను ఎన్నిసార్లు వేసినా కానీ చేప అయితే పెద్దగా అవుతుంది, ఆ చేప ఏదో మహిమగల చేప అని రాజు అనుకుంటాడు. అప్పుడే సత్యవ్రతుడు భక్తితో నారాయణుని పిలుస్తాడు. అప్పుడే ఆ చేప శంకు చక్రాల గదాధారాలతో మత్స్య యొక్క అవతారాన్ని పొందుతుంది. సత్యవ్రతుడికి దర్శనం అనేది ఇస్తాడు. శరీరంలో పైన భాగం మనిషి రూపంలో, కింది భాగము మత్స్య రూపంలో ఉండి నాలుగు చేతులతో కనిపిస్తాడు. ఒక చేతిలో సుదర్శన చక్రం, ఇంకొక చేతిలో శంఖం, మరో రెండు చేతుల్లో కమలం గద ధరించి దర్శనమిస్తాడు. అప్పుడు మహావిష్ణువు, నువ్వు నన్ను చూడాలనుకున్నావు కదా, అందుకే నీకోసము నేను వచ్చాను. సత్యవ్రతుడు ఆనందంతో శ్రీ మహావిష్ణువుని స్తుతిస్తాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు సత్యవ్రతుడిని ఆశీర్వదించి తనకొక పనిని అప్పచెప్తాడు. ఇంకా 7 రోజుల్లో జలము సంభవించి సమస్త సృష్టి నాశనమవుతుంది. ఇంకా 7 రోజుల్లో సముద్రం ఉప్పొంగి భూప్రపంచం మొత్తము సముద్రంలో మునిగిపోతుంది. ఆ భయంకరమైన జలప్రళయం సమస్త ప్రాణాలని నాశనం చేస్తుంది. ఇదే యుగానికి అంతమని చెప్తాడు. అప్పుడే సముద్రంలో ఒక పెద్ద అగ్ని పర్వతము బద్దలవుతుంది. అగ్ని విషపూరితమైన వాయువుని భూమండలము సమస్తాన్ని కాల్చివేస్తుంది అని చెప్తాడు. చివరికి భూలోకమంతా మునిగిపోయి ఒకటే మహాసముద్రంలాగా మారిపోతుంది. అతనికి ఒక నౌకని నిర్మించమని అడుగుతాడు. అన్ని ఔషధ మూలికలు, మళ్ళీ కొన్ని విత్తనాలు, సప్త ఋషులు, ఇంకా అన్ని రకాల జంతువులు, ఒక మొగ ఆడ జంటని తీసుకువెళ్ళి ఒక పెద్ద నౌకని నిర్మించమని చెబుతాడు. వీటితో పాటు వాసుకి పామును కూడా తీసుకురమ్మని చెబుతాడు. నౌకను ఆ విధంగా సిద్ధం చేసి తన కోసం ఎదురు చూడమని, ఆ సమయానికి తను వస్తానని మత్స్యావతారంలో ఉన్న మహావిష్ణువు సత్యవ్రతుని ఆదేశిస్తాడు. దేవదేవుడు చెప్పిన విధంగా సత్యవ్రతుడు దేవదేవుడు ఏం చెప్పాడో అన్ని మూలికలు తీసుకొని ఓడని అనేది పూర్తి చేస్తాడు. జలప్రలయము జరిగే సమయము వచ్చేసింది. తనకు ఆదేశించిన విధంగా అన్ని రంగాలు సిద్ధం చేసుకుంటాడు. అప్పుడే జలప్రలయం సంభవించి భూమి మొత్తము ముంచేస్తుంది. అప్పుడే మహావిష్ణువు యొక్క మత్స్యావతారము సముద్ర గర్భంలోకి వెళ్ళి అక్కడ దాక్కున్న హయగ్రీవుడి దగ్గరికి వెళ్ళాడు. హయగ్రీవుని చంపి పవిత్రమైన వేదాలని బ్రహ్మకు తిరిగి ఇస్తాడు. వెంటనే వాసుకిని తాడుగా ఉపయోగించి సత్యవ్రతుడు సిద్ధంగా చేసిన ఓడకి కట్టి రెండో వైపు తనకి కట్టమని మనువుకి చెప్తాడు, అంటే సత్యవ్రతుడికి చెప్తాడు. ఆ పడవని మునిగిపోకుండా ముందుకి లాక్కొని వెళ్తాడు. ఇలా కొన్ని సంవత్సరాలు భూమండలం మొత్తము నీటిలో మునిగి ఉంటుంది. చివరికి ప్రళయం ముగిసి నీటి బిందువు తగ్గినప్పుడు అప్పుడే మత్స్య రూపంలో ఉన్న మహావిష్ణువు మనువును ఇంకా వాళ్ళ భార్య అయిన శతరూపమును, అతనితో ఉన్న సప్త ఋషుల్ని ఇంకా ఇతర జంతువుల్ని హిమాలయాల దగ్గర విడిచిపెట్టి అందరినీ అక్కడి నుంచి మళ్ళీ మానవ నాగరికతను ప్రారంభించమని ఆదేశిస్తాడు. ఆ విధంగా జలప్రలయం నుంచి మహావిష్ణువు మత్స్యావతారాన్ని తీసుకున్నాడు. అంతే గాయస్, ఈ ఎపిసోడ్లో మహావిష్ణువు యొక్క మత్స్యావతారాన్ని మనము తెలుసుకున్నాము. అండ్ నెక్స్ట్ మహావిష్ణు యొక్క రెండవ అవతారము కూర్మ అవతారము, అది కూడా రిలీజ్ చేస్తాను. ఒకవేళ మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియోస్ అయితే షేర్ చేయండి, లైక్స్ కొట్టండి, వీడియోని కొద్దిగా రీచ్ అనేది కొంచెం పెంచండి. ఎందుకు ఈ మధ్య వ్యూస్ అనేది చాలా తగ్గిపోతుంది. అండ్ ఒకవేళ దీంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి, అది ఇంకొకసారి రిపీట్ కాకుండా నేను చూసుకుంటాను. And thank you so much. Hi guys, welcome back to our YouTube channel. మనము మహావిష్ణు యొక్క ఫస్ట్ అవతారం అయితే చేస్తాము, మత్స్య అవతారం. అది వాళ్ళని చూడకపోతే ఆ వీడియో చూసి వీడియో చూడండి. అది కింద కామెంట్ బాక్స్లో, పైన ఐ బటన్లో, కింద డిస్క్రిప్షన్లో, మళ్ళీ ఛానల్లో కూడా ఉంటుంది, వెళ్ళి చూడండి. అది చూసిన తర్వాత ఈ వీడియో చూడండి. ఒకవేళ అది చూసిన వాళ్ళైతే ఈ వీడియోని ఇక్కడి నుంచే కంటిన్యూ చేయండి. అండ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోతాము. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఒక చిన్న విషయం చెప్తాను. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కింద కామెంట్ బాక్స్లో ఏదైనా ఒకటి కామెంట్ చేయండి. అండ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీరు ఎప్పుడైనా మహావిష్ణు యొక్క కూర్మావతారం గురించి విన్నాడా? సత్యయుగంలో అవతరించిన అందులో ఒక అవతారమే ఈ కూర్మావతారం. ఈ అవతారంలో మహావిష్ణువు తన దివ్య శక్తితో ప్రపంచాన్ని కాపాడాడు. ఈ వీడియోలో కూర్మావతారం గురించి తెలుసుకుందాం. కూర్మావతారం అనేది విశిష్ట ఒక అవతారం అని చెప్పుకుంటారు. ఎందుకంటే ఇది సగం తాబేలుగా సగము మానవుడిగా ఉంటుంది. అప్పట్లో దేవుళ్ళు మరి ఇంకా రాక్షసుల మధ్యలో భీకరమైన యుద్ధం జరుగుతుంది.
అప్పుడు దేవతల బలహీనమే అసురులు వాళ్ళని ఓడిస్తున్నారు. ఈ సమయంలో దేవతలు అందరూ మహావిష్ణు దగ్గరికి వెళుతారు. దానితో శ్రీ మహావిష్ణువు వాళ్ళందరికీ ఒక ఉపాయం చెప్తాడు. అదే సముద్రమర్దనం. అప్పుడే దేవతలకి సముద్ర మర్దనం చేయండి, ఎవరైతే అమృతం తాగుతారో వాళ్ళు చిరంజీవులు అవుతారు. మహావిష్ణువు దేవతలకి సలహా ఇస్తారు. కృతయుగంలో దేవరాక్షసులు సముద్ర మర్దనాన్ని చేస్తారు. మందారగిరిని కవ్వంగా, వాసుకిని తాడుగా ఉంచుతారు. దేవాసురులు పాల సముద్రాన్ని చిలుకుతుండగా, మందారగిరిని సముద్రంలో మునిగిపోతుండగా దేవతలకు అసురులకి ఆటంకం కలిగించింది. ఈ ఆటంకం నుంచి మమ్మల్ని కాపాడమని దేవుళ్ళు అందరూ మహావిష్ణువుని వేడుకుంటూ ఉంటారు. అప్పుడే శ్రీ మహావిష్ణువు అవతరించిన రూపమే కూర్మ అవతారం. అసలు మహావిష్ణువు కూర్మ అవతారానికి కారణం ఏంటి? అసలు దేవుళ్ళకి ఇంకా రాక్షసులకి గొడవ ఎందుకు మొదలైంది? సముద్ర మర్దనం చేసే సమయం ఎందుకు వచ్చింది? వీటి గురించి తెలుసుకోవాలంటే ముందుగా ఒక కథని తెలుసుకోవాలి. ఒకసారి దుర్వాస మహర్షి ఇంద్రుని దగ్గరికి వెళ్ళి ఇంద్రునికి ఒక మాల తీసుకొస్తాడు. అప్పుడు ఆ ఒక పూలదండతో ఐరావతం మీద వేసి మళ్ళీ దాన్ని కింద విసురుతాడు. అప్పుడే దుర్వాస మహర్షికి చాలా కోపం వచ్చి ఆ కోపంతో ఇంద్రుణ్ణి శపిస్తాడు. అతని రాజ్యం నాశనం అవుతుంది. మళ్ళీ ఇంకా దేవతలు అందరూ వాళ్ళ యొక్క శక్తిని కోల్పోయి స్త్రీని కోల్పోతాడు అని శాపం విధిస్తాడు. ఎప్పుడైతే దేవదేవతలు బలహీన అయ్యారో అప్పుడే రాక్షసులు వాళ్ళ మీద యుద్ధాన్ని ప్రకటించారు. ఇంకా దేవతలు అందరూ కలిసి ఏమి చేయలేక మహావిష్ణు దగ్గరికి వెళుతారు. అప్పుడే మహావిష్ణువు సముద్ర మర్దనం చేయమని సందేశిస్తాడు. వాళ్ళకి ఒక ఉపాయం చెప్తాడు. అప్పుడే సముద్రం దగ్గరికి వెళ్ళి సముద్రంలో ఉన్న మంద పర్వతాన్ని కవ్వపు తారుగా మరి వాసుకిని తారుగా ఉంచుతారు. ఈ మదనము దేవతలు ఒకవైపు, రాక్షసులు ఒకవైపు యుద్ధం చేసి అప్పుడే పర్వతం నీటిలో మునుగుతుంది. దీనికి బలమైన పునాది కావాలని మహావిష్ణుని వేడుకుంటారు. అప్పుడే మహావిష్ణువు తాబేలు రూపాన్ని ధరించి మందార పర్వతాన్ని నీటిలో మునగకుండా చేస్తాడు. అలా ఉద్భవించిందే నారాయణ యొక్క కూర్మావతారం. అప్పుడే సముద్రం నుంచి అమృతం రాలేదు కానీ కాలాహలం వచ్చింది. అప్పుడే ఇంకా అసురులకు దేవతలకు ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడు ఎవరిని పిలవాలో దేవతలకి అర్థం కాలేదు. ఎందుకంటే మహావిష్ణువు వాళ్ళ దగ్గరనే ఉన్నాడు. మహావిష్ణువు తాబేలు రూపంలో పర్వతాన్ని మోస్తున్నారు. ఇప్పుడు ఎవరు మమ్మల్ని కాపాడుతారు అని అప్పుడే దేవతలు అందరూ మహాదేవుని దగ్గరికి వెళ్ళి మహాదేవుని పిలుస్తారు. అప్పుడు మహాదేవుడు ఆ కాలకోట విషాన్ని ఒక పుర్రలోకి తీసుకొని ఆ కాలకోట విషాన్ని తన గొంతులో దాచుకుంటాడు.
ఆ తర్వాత సముద్ర మర్దనం నుంచి చాలా వస్తువులు బయటకు వచ్చాయి. లాస్ట్కి మహాలక్ష్మి కూడా సముద్రం నుంచి బయటకు వచ్చింది. లాస్ట్కి సముద్రం నుంచి అమృతము బయటకు వచ్చింది. కానీ అప్పుడే అసురులు ఆ అమృతాన్ని వాళ్ళ దగ్గరికి ఉంచుకుందాం అనుకున్నారు. అప్పుడే మహావిష్ణువు మోహిని యొక్క అవతారాన్ని ధరించి అసురుల దగ్గర నుంచి అసురుల దగ్గరున్న అమృతాన్ని తీసుకువెళ్ళి దేవతల దగ్గరికి ఇచ్చి దేవతలకి ఒక్కొక్క చుక్కని పోస్తున్నాడు. ఆ అమృతాన్ని తాగారు. అప్పుడు దేవతలందరికీ శక్తి వచ్చి అసురుల మీద యుద్ధం చేసి అసురుల్ని ఓడించాడు. అప్పుడు మహావిష్ణువు మళ్ళీ దేవతలందరికీ సాయంగా ఉండి ధర్మస్థాపన చేశాడు. కాబట్టి అందుకే మహావిష్ణు యొక్క కూర్మ అవతారం కూడా దశావతారాల్లో ఒకటి. అండ్ అంతే గైస్, ఈ వీడియో చాలా చిన్నగా ఉంటుంది, ఎందుకంటే కూర్మ అవతారం కాబట్టి చాలా చిన్నగానే ఉంటుంది. అండ్ స్టోరీ చాలా చిన్నగా ఉంటుంది. సో ఇది ఎక్కువ లెంత్ వీడియో అయితే నేను చేయలేను. అండ్ మరి నెక్స్ట్ ఒక అవతారం మహావిష్ణు యొక్క వరాహ అవతారం. అది చాలా కొంచెం మంచి స్టోరీ, చాలా పెద్ద లెంత్ అంటే ఏముండదు. అండ్ ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మూడో అవతారం గురించి వెయిట్ చేస్తూ ఉండండి. Thank you.
ఇది మైథాలజీ కాదు, హిస్టరీ. ఇది మన చరిత్ర. ఎవ్వరి నమ్మకంతో పనిలేని నిజం.
Hi guys, welcome back to our YouTube channel. మనము మత్స్యావతారం ఆల్రెడీ చేసాము. మత్స్యావతారం, కూర్మావతారము, దశావతారంలో ఆల్రెడీ 2 ఎపిసోడ్స్ అయితే అయిపోయినాయి, 2 అవతారాలు అయితే అయిపోయినాయి. ఎవరైనా ఆ వీడియో చూడని వాళ్ళంటే కింద డిస్క్రిప్షన్లో, పైన ఐ బటన్లో అండ్ ఛానల్లో కూడా ఉంటుంది. అండ్ దశావతారాల మొత్తం ఒక ప్లేలిస్ట్ అయితే పెట్టాను. అందులో మత్స్యావతారం నుంచి ఆల్మోస్ట్ కల్కి అవతారం దాకా అందులో రిలీజ్ చేస్తాను. ఈ సిరీస్ అనేది చాలా పెద్ద సిరీస్, ఎందుకంటే ఇప్పుడు మత్స్యావతారం, కూర్మావతారము, వరాహ అవతారము ఇవన్నీ కొద్దిగా స్టోరీ అనేది అంత ఉండదు కాబట్టి సో ఇవన్నీ ఒక్కొక్క ఎపిసోడ్ వైజ్ ఉంటుంది. నెక్స్ట్ మనము పరశురాముడి నుంచి మళ్ళీ కల్కి అవతారం వరకు అంటే చాలా ఎపిసోడ్స్ ఉంటాయి, చాలా స్టోరీ ఉంటుంది. సో అది అన్నీ ఒక వీడియోలో చెప్పలేను. సో వీటికి కూడా సపరేట్గా ప్లేలిస్ట్ అయితే నేను పెడతాను. అండ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ 1K reach అయింది. Thank you so much 1K సబ్స్క్రైబర్స్కి. And నేను ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా నాకు తెలియట్లేదు. వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఒకరోజు బ్రహ్మ కుమారులు విష్ణుమూర్తిని కలవడానికి వైకుంఠానికి వచ్చాడు. వైకుంఠంలో కాపలదారులుగా ఇద్దరు ద్వారపాలకులు అయితే ఉంటారు. వాళ్ళే జయ ఇంకా విజయ. ఈ స్టోరీ మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, ఎందుకంటే నేను ఇది చాలా ఎపిసోడ్స్లో నేను చెప్పాను ఈ స్టోరీ అనేది. ఒకవేళ ఎవరికైనా తెలియదు అంటే నేను మళ్ళీ చెప్తాను. సో జయ విజయులు నారాయణుని ద్వారపాలకులు. అయితే ఈ పిల్లలు చిన్నపిల్లలు అనుకొని వీళ్ళని ఆట పట్టించడానికి వాళ్ళు నారాయణుడు లేడు, నారాయణుడు మెలకువతోని లేడు, తను పనుకొని ఉన్నాడు, మీరు తర్వాత రండి అని జయా విజయులు ఆట పట్టిస్తున్నప్పుడు ఎందుకంటే ఈ చిన్నపిల్లలకి దివ్య దృష్టి ఉంటుంది. అప్పుడు దివ్య దృష్టితో నారాయణుడు లేదు పనుకోలేదు మెలకువతోనే ఉంటారని వాద వివాదం జరుగుతుంది. ఇద్దరి మధ్య పోట్లాడైతే జరుగుతుంది. అప్పుడు చిన్నపిల్లలు జయ విజయులకి శాపం ఇస్తారు. మీ అవద్దని చెప్పారు కాబట్టి మీరు నారాయణ నుంచి దూరం అయిపోతారని శాపం ఇస్తాడు. తర్వాత మళ్ళీ జయ విజయులు మళ్ళీ నారాయణ దగ్గరికి వెళ్ళి దీనికి పరిష్కారం ఏంటి అని నారాయణుని వేడుకుంటారు. అప్పుడు నారాయణుడు మంచి వారిలా 7 జన్మలు నన్ను విష్ణుమూర్తిని కొల్చేలాగా 7 జన్మలు బతకండి, లేకపోతే చెడ్డవాళ్ళలాగా విష్ణుమూర్తిని ద్వేషించేలాగా 3 జన్మలు అయితే బతకండి అని అప్పుడు నారాయణుడు 2 చాయిస్ని అయితే వాళ్ళకి ఇస్తాడు. ఇచ్చిన తర్వాత జయ విజయులు మేము మిమ్మల్ని విడిచిపెట్టి అన్ని రోజులు అన్ని యుగాలు మేము ఉండలేము, మేము రెండోది చూజ్ చేసుకుంటాము, రాక్షసులుగా 3 జన్మలు చూజ్ చేసుకుంటామని వాళ్ళు అప్పుడు మూడు జన్మలు చూజ్ చేసుకుంటారు. అయితే వాళ్ళ మొదటి జన్మ హిరణ్యాక్షకుడు, హిరణ్యకశ్యపుడు. రెండో జన్మలో రావణాసురుడు ఇంకా కుంభకర్ణుడిగా, మూడవ జన్మలో శిశుపాలుడిగా, మళ్ళీ ఇంకా దంతవక్రుడిగా జన్మిస్తారు. సో ఇక్కడ కట్ చేస్తే భూలోకంలో కశ్యప ఋషి అనే ఒక ఋషి ఉండేవాడు. అతనికి అదితి ఇంకా దితి అని ఇద్దరు భార్యలు ఉండేవారు. ఒకరోజు దితి కశ్యపునితో ఏకాంతంలో ఉన్నప్పుడు రొమాన్స్ చేయాలని అనుకుంటుంది. అప్పుడు కశ్యపముని, దితి, నీ ప్రేమను నేను అర్థం చేసుకోగలను, కాకపోతే ఇది ఉగ్ర సమయం, ఈ సమయంలో మనము రొమాన్స్ చేసుకోకూడదు అని చెప్పాడు. అవేమి వినిపించుకోకుండా దితి ఫోర్స్ చేస్తుంది. దాని తర్వాత దితి 3 నెలల్లో కడుపు దాల్చింది. అప్పుడే కశ్యపముని తన యొక్క దివ్య దృష్టితో అప్పుడే భవిష్యత్తుని చూశాడు. ఆ తర్వాత తన భార్యతో, దితి, మనము ఉగ్ర సమయంలో రమించాం, దీనివల్ల నీకు ఇద్దరు కుమారులు పుడతారు, వాళ్ళ ఇద్దరి వల్ల భూలోకంలో చాలా చెడు జరుగుతుంది, వాళ్ళు మహారాక్షసులుగా అవుతారు, వాళ్ళే హిరణ్యాక్షకుడు, హిరణ్యకశిపుడు. వీళ్ళిద్దరు పుట్టంగానే స్వర్గంలో ఒక కుదుపు వచ్చింది. వీళ్ళు పుడితేనే ఇంత షేక్ వచ్చింది, ఇంకా పెద్ద అయినాక ఇంకేం జరుగుతుందో అని దేవతలు ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే దేవతలు అందరూ కలిసి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి అడుగుతారు. అప్పుడు విష్ణుమూర్తి, మీరేం కంగారు పడకండి, సమయం వచ్చినప్పుడు వాళ్ళని నేనే వచ్చి అంతం చేస్తాను అని చెప్తాడు. కశ్యపుడి రెండో భార్య అయిన అదితి చాలా మంచిది. దితి ఎప్పుడు తనని చూసి జెలసీ ఫీల్ అవుతుంది. అయితే ఒకరోజు అతిథి తపస్సు చేస్తున్నప్పుడు విష్ణుమూర్తి ప్రకటించి నీ కడుపులో అందరూ దేవతలే పుడతారు అని ఒక వరం ఇస్తాడు. ఆ తర్వాత దేవతల్లో చాలామంది సంతానము అదితికి పుట్టిన వాళ్ళే. రాక్షసుల్లో చాలామందికి పుట్టిన సంతానమే దితి రాక్షసులకి చాలామందికి జన్మనిచ్చింది. అయితే దితి చిన్నప్పుడే హిరణ్యాక్షకుని హిరణ్యకశిపునికి మనము ఎలాగైనా దేవతలను ఓడించి స్వర్గము మనము ఛేదించుకోవాలని చిన్నప్పటి నుంచే నేర్పించింది. హిరణ్యాక్షకుడు పెద్దవాడు అయినాక ఘోరమైన తపస్సు చేసి బ్రహ్మని దర్శనం చేసుకుంటాడు. అప్పుడు బ్రహ్మ ప్రత్యక్షమయ్యి నీకు ఏ వరం కావాలో కోరుకో అని చెప్తాడు. దాని తర్వాత నాకు జీవితాంతము చావు రాకూడదు అని వరం కోరుకుంటారు. ఆ తర్వాత బ్రహ్మ ఆ వరం అయితే నాకు సాధ్యం కాదు, ఇంకా ఏదైనా కోరుకో అని అన్నాడు. అయితే సరే అనుకొని దేవతల వల్ల అయినా కానీ, మనుషుల వల్ల అయినా కానీ, కుక్కల వల్ల కానీ, కోతుల వల్ల కానీ అని మొదలుపెట్టి భూమి మీద ఎంతమంది అయితే జంతువులు మనుషులు ఉంటారో అన్ని పేర్లు చెప్పాడు. వీటిలో ఏ ఒక్క జీవి వల్ల నాకు మరణం సంభవించొద్దు అని కోరుకున్నాడు. అప్పుడు బ్రహ్మ సరే అని వరాన్ని ఇచ్చాడు. ఇంకా తనకి చావనదే లేదు కాబట్టి తన భూప్రపంచం మీద అన్ని రాజ్యాలని జయించాడు. దేవతలను కూడా ఒక్కొక్కరిని ఓడిస్తూ ఉన్నాడు. అప్పుడే నారదునితో నాకన్నా బలమైన వాళ్ళు ఈ భూప్రపంచంలో ఎవరు లేరు అని చెప్పాడు. అప్పుడు నారదుడు ఎందుకు లేడు, ఒక్కడున్నాడు, అతనే శ్రీ మహావిష్ణు. అయితే నేను విష్ణుతోనే పోరాడి నేనే శక్తివంతుడిగా అవుతాను అని నిరూపించుకుంటాను. కానీ విష్ణువు ఎక్కడుంటాడు, తను నాతో పోరాడి చేయాలి అంటే ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నాడు. భూలోకాన్ని ఎవరికి కనిపించకుండా దాచేస్తే విష్ణువు ఎలాగో దానికోసం వెతుక్కుంటూ వస్తాడు. అప్పుడు నేను అతనితో పోరాడి గెలుస్తాను అని అనుకొని భూమిని పాతాళలోకంలో ఉన్న సముద్రంలో దాచేస్తాడు. సో భూమి ఎవ్వరికి కనిపించట్లేదు, అది ఎక్కడుందో ఎవ్వరికి తెలీదు. అప్పుడు దేవతలు అందరూ బ్రహ్మ దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క సమస్యను చెప్తారు. అప్పుడు మహావిష్ణు ప్రత్యక్షమయ్యి వీడు దేవతల వల్ల కానీ మానవుల వల్ల కానీ ఇతర ఏ జంతువుల వల్ల కానీ నాకు చావే రాకూడదు అని వరం తీసుకున్నాడు. వీడిని చంపడానికి ఏదైనా కొత్త రూపము దాల్చాల్సి వచ్చింది. అప్పుడే వరాహ రూపాన్ని సెలెక్ట్ చేసుకున్నాడు. అప్పుడే వరాహ అవతారం అనేది పుట్టింది. అంతకుముందు నుంచి వరాహ అవతారం అనేది లేదు. అందుకే ఈ వరాహాన్ని ఆది వరాహం అని పిలుస్తారు. ఆది అంటే మొదటిది అని అర్థం. ఈ అవతారం అత్యంత భయంకరంగా మన భూమికి మూడింతలుగా ఉంటుంది. అటువంటి రూపము ఒక్కసారిగా పాతాళలోకానికి వెళ్ళి అక్కడ భూమాతని తన యొక్క కూరల మీద పెట్టుకొని పైకి తీసుకొస్తుంటే అప్పుడే హిరణ్యాక్షకుడు కనబడి వరాహ అవతారంతో ఫైట్ చేస్తూ ఉంటాడు. ఆబ్వియస్లీగా అక్కడ వరాహ అవతారంలో ఉన్నది నారాయణుడు కాబట్టి హిరణ్యాక్షకుడిని సంహరించి భూమిని యథాస్థానంలో ఉంచుతాడు. సో ఎప్పుడైనా సరే ధర్మము గతి తప్పినప్పుడు, అధర్మం విజృంభించినప్పుడు ధర్మ రక్షణ ఇంకా దుష్ట శిక్షణ చేయడానికి ఆ శ్రీ మహావిష్ణువే అవతరిస్తారు అని చెబుతాడు. అప్పుడు భూమిని యథాస్థానంలో ఉంచినప్పుడు భూమాత వరాహ అవతారాన్ని పూజిస్తూ వివాహం చేసుకోమని కోరుతుంది. తన కోరిక ప్రకారము వరాహ అవతారము తనని పెళ్లి చేసుకుంటుంది. అప్పుడే భూమాత తనని వదిలి వెళ్లకుండా ఎప్పుడూ భూములనే ఉండాలి అని, రాబోయే కాలంలో అధర్మం పెరుగుతుంది కాబట్టి దానికి ఆయన ఒప్పుకొని తను వెంకటాద్రి అని ఒక కొండ మీద కొలువు తీరుతానని, నమ్మకంతో తన దగ్గరికి వచ్చిన భక్తులని రక్షిస్తాను అని చెప్పి వెంకటాద్రి కొండ మీద కొలువై ఉంటాడు. వెంకటాద్రి అంటే ఇప్పుడు ఉన్న తిరుమల, అంటే తిరుపతి. ఇలా తిరుమల కొండ మీదకి వెంకటేశ్వర స్వామి రాకుండా ముందు నుంచి అక్కడ వరాహస్వామి ఉన్నాడు. అండ్ ఇంతే గైస్ ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మన నెక్స్ట్ అవతారం ఏంటో మీ అందరికి ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.